pawankalyanకు ప్రకాష్ రాజ్ కౌంటర్. pawankalyan గారికి ఎవరైనా చెప్పండి ప్లీజ్. హిందీ భాష, తమిళ సినిమాల డబ్బింగుపై పవన్ కామెంట్స్. బద్రి సినిమాలో నువ్వు నందా అయితే నేను బద్రి, బద్రీనాథ్ అంటూ బద్రి సినిమాలో ఈ ఇద్దరూ సిల్వర్ స్క్రీనుపై కొట్టుకున్నట్టు పొలిటికల్ పిచ్పై కూడా అప్పుడప్పుడు ప్రకాష్ రాజ్, pawankalyan ఇద్దరూ సెటైర్లు, కౌంటర్లతో విరుచుకుపడుతుంటారు. అవకాశం వచ్చిన ప్రతిసారీ పవన్కి కౌంటరిస్తుంటాడు ప్రకాష్ రాజ్. ఇలాగే లేటెస్టుగా A P deputy C M Pawan Kalyan Pithapuram చిత్రాడలో జరిగిన జనసేన పార్టీ ఆవిర్భావ సభలో భాష గురించి ప్రస్తావించిన విషయంపై పవన్ కల్యాణ్కి కౌంటరివ్వటంతో మరోసారి వీరిద్దరి వివాదం తెరపైకి వచ్చింది. అసలు విషయానికి వస్తే హిందీ భాషను తమిళ ప్రజలపై బలవంతంగా రుద్దారంటూ, తాము తమిళానికే ప్రాధాన్యం ఇస్తామంటూ తమిళనాడు సీఎం స్టాలిన్ చెప్పిన ఈ క్రమంలో ఈ అంశంపై జనసేనాని, A P deputy C M Pawan Kalyan Pithapuram చిత్రాడలో జరిగిన జనసేన పార్టీ ఆవిర్భావ సభలో భాష గురించి ప్రస్తావించటంతో ఈ గొడవ మొదలైంది. అసలు pawankalyan భాష గురించి చేసిన కామెంట్స్ ఏమిటో తెలుసుకుందాం. కొందరు భాష, సంస్కృతిని తిడుతున్నారు, హిందీని రుద్దుతున్నారు అంటూ హడావుడి చేస్తున్నారు. అన్నీ దేశ భాషలే కాదు, తమిళనాడులో హిందీ వద్దని అంటున్నారు. అలాగైతే తమిళ సినిమాలను హిందీలోకి అనువదించకండి. హిందీ వాళ్ళ డబ్బులు కావాలి. కానీ హిందీ భాష వద్దంటే ఎలా? భాషలను ద్వేషించాల్సిన అవసరం లేదు. దేశానికి తమిళం సహా బహుళ భాషలు కావాలి. బహుభాషలే దేశానికి మంచిది. తమిళనాడులో సంస్కృతాన్ని తిడుతున్నారు. దక్షిణాదిపై హిందీని రుద్దుతున్నారు అంటూ మాట్లాడుతున్నారు. ఏ రాష్ట్రంలోని ముస్లింలైనా అరబిక్కులోనే ప్రార్థిస్తారు. కానీ ఎన్నడూ ఆ భాష తమకొద్దనే మాట అనరు. హిందువులు మాత్రం దేవాలయాల్లో సంస్కృత మంత్రాలు చదవొద్దంటారు. అందుకే ముస్లింలను చూసి హిందువులు నేర్చుకోవాలి. లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన వల్ల దక్షిణాది రాష్ట్రాల్లో సీట్ల సంఖ్య తగ్గిపోతుందంటూ ప్రకటనలు చేస్తున్నవారు నిజంగా అవి తగ్గుతాయో లేదో చర్చకు పెట్టాలి. అంతే తప్ప రూపాయి సింబల్ మార్చేసి తమిళ భాషలో పెట్టుకోవడమేంటి? వివేకం, ఆలోచన ఉండొద్దా? ఉత్తర దక్షిణ భారతదేశమంటూ చర్చలు పెడుతూ ఉత్తరాది వాళ్ళు తెల్లగా ఉంటారు, మేము దక్షిణాది వాళ్ళం నల్లగా ఉంటామనే మాటలతో దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూడొద్దు. రాజకీయ వైరుధ్యాలు సహజం. ఆ నెపంతో దేశాన్ని ముక్కలు చేయొద్దు. దక్షిణాదికి చెందిన సెంగోల్ ఉత్తరాదిన ఉన్న పార్లమెంటులో ఉంది. దీని అర్థం వైరుధ్యమొస్తే విడిపోవాలని కాదు, కలిసి పరిష్కారం వెతుక్కోవాలని. విధ్వంసం చాలా తేలిక, నిర్మించడమే కష్టం. పద్నాలుగేళ్ల వయసులో తమిళనాడులో పెరిగినప్పుడు నేనూ వివక్ష అనుభవించా. తెలుగును రివర్సులో గుల్టీ అంటూ అభ్యంతరకరంగా పిలిచేవారు.
ద్రవిడ ఉద్యమ రూపకర్త పెరియార్ రాయలసీమలోని బలిజ నాయుడు. భాషదేముంది, దాన్ని అడ్డం పెట్టుకొని విధ్వంసం చేయాలనే ఆలోచన సరికాదు అని అన్నారు pawankalyan. ఈ కామెంట్స్కి ప్రకాష్ రాజ్ కౌంటరిచ్చాడు. మీ హిందీ భాషను మా మీద రుద్దకండి అని చెప్పటం ఇంకో భాషను ద్వేషించటం కాదు. స్వాభిమానంతో మా మాతృభాషను, మా తల్లిని కాపాడుకోటం అని pawankalyan గారికి ఎవరైనా చెప్పండి ప్లీజ్. జస్ట్ ఆస్కింగ్ అంటూ ట్వీట్ చేశారు ప్రకాష్ రాజ్. అయితే ఎక్స్లో ప్రకాష్ రాజ్ పెట్టిన పోస్టుకు కొందరు అనుకూలంగా కామెంట్స్ పెడుతుంటే, మరికొందరు ప్రకాష్ రాజ్ను టార్గెట్ చేసి కామెంట్లలో ఫైరవుతున్నారు. ప్రకాష్ రాజ్ పవన్ కల్యాణ్పై సెటైరికల్ కామెంట్స్ చేయటం ఇదే మొదటిసారి కాదు. గతంలో కూడా జస్ట్ ఆస్కింగ్ ట్యాగుతో పలు సందర్భాల్లో పవన్ కల్యాణ్పై సెటైర్లు, కౌంటర్లు వేశారు ప్రకాష్ రాజ్. తిరుపతి లడ్డూ, సనాతన ధర్మం విషయంలో కూడా ప్రకాష్ రాజ్ పవన్ కల్యాణ్ను విభేదిస్తూ జస్ట్ ఆస్కింగ్ అంటూ ట్వీట్స్ చేశారు.